తాడేపల్లిగూడెం వాసవి కన్యకాపరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో ఈ రోజున మరి తొమ్మిదవ రోజు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లోకి మనం ప్రవేశించాం. ఈరోజు అమ్మవారు కనకదుర్గాదేవి దుర్గాష్టమి అన్నారు ఈరోజు. అంచేత దుర్గాదేవి అవతారంలో బెజవాడ కనకదుర్గమ్మ అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. అటువంటి అమ్మవారిని మనం ఈ రోజున దర్శనం చేస్తే నరఘోష అనేది లేకుండా అందరూ కూడా సుఖంగా ఉంటారు. నరుడు కంటికి నల్లరాయి కూడా పగులుతుందంటారు. అందుకోసమని చెప్పి ఆ నరఘోష ఎవరికీ కూడా ఉండకూడదు. అది లేకుండా ఉండాలి అంటే ఇటువంటి అమ్మవారి దర్శనం మనం చెయ్యాలి. ఈ విధంగా చేసినందువల్ల ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా లభిస్తుంది. ఈరోజు దుర్గముడు అనేటటువంటి రాక్షసుని సంహరించి మనందరికీ కూడా చక్కటి శాంతిని ప్రసాదం చేస్తూ ఉంది అమ్మవారు. అటువంటి దుర్గాదేవి అవతారంలో వాసవి మాత మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః నావేవ సింధం దురితాత్యగ్నిః మాతర్మే మధుకైటభగ్నిమహిష ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధే రముండార్ధిని నిశ్శేషీకృత రక్తబీజముజే నిత్యే నిశుంభాపహే శుంభధ్వంసతి సంహరాసు దురితం దుర్గే నమస్తేంబికే. జై వాసవి, జై వాసవి, జై వాసవి. కన్నడం గట్టిగా.
హలో,
జై వాసవి, జై వాసవి. కనకదుర్గ అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి.
చాలు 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 చాలు. అక్కడ హారతి తీసుకున్న తర్వాత అందరూ కూడా ఉత్సవం దగ్గరకు వచ్చేసి కనకదుర్గామాత అమ్మవారి యొక్క అవతారంలో వాసవి మాత మనందరికీ దర్శన భాగ్యాన్ని కలగజేస్తే, ఇక్కడ చండీ మాతగా ప్రతిరోజు కూడా చండీ పారాయణ, చండీ హోమం జరుగుతోంది రుద్రహోమంతో పాటుగా. ఆ విధంగానే ఇక్కడ చండీదేవిగా మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. అటువంటి చండీమాతకి ఎవరైతే నమస్కారం చేస్తూ ఉంటారో అది ఇది అని కాదు, అన్ని శక్తులు కూడా ఇచ్చే మహాతల్లి. అటువంటి చండీమాతకి అందరూ కూడా నమస్కారం చేయండి ఒకసారి. యా దేవి
మధుకైటభ ప్రశమనీయా మాహిషోన్మూలిని యా ధూమ్రేక్షణ చండముండమదనీయా రక్తబీజాసిని యా శుంభాదిన సంభరైత్యదమనీయా సిద్ధలక్ష్మీ పరా సా చండీ నవకోటి శక్తి సహితా మాం పాతు ఈశ్వరీ.
యా సా మాం పాతు విశ్వేశ్వరి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. జై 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 చండీ మాతకు జై, చండీ మాతకు జై.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, కనకదుర్గ అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి, చండీదేవి అమ్మవారికి, చండీదేవి అమ్మవారికి జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఇక వెనక్కి నుంచి చూడండి, వెనక్కి. ఆ.